సో ఇప్పుడే మనకు చూసుకున్నట్లయితే ఏకంగా 2 రోజులుగా అంధాకారంలో 1637
మీ డాడీ మీ డాడీ 8 ఇయర్స్ నేను 8 ఇయర్స్.
అవును.
గ్రామాలు, అంధాకారంలోనే 1637 గ్రామాలు అయితే అలుముతూ ఉన్నాయి.
నీకు ఫస్ట్ మా అమ్మ నచ్చింది, తర్వాత నాకు మళ్ళీ 2 అని పెట్టేసింది కదా.
muchaung తుఫాను ప్రభావంతో ఏపీలోని 1637 గ్రామాలు 2 రోజులుగా అంధాకారంలో ఉండిపోయాయి. ఈ తుఫాను ప్రభావంతో గాలులు, వర్షాలతో నెల్లూరు, బాపట్ల, ప్రకాశం జిల్లాలో పలు ప్రాంతాల్లో 2 రోజులుగా విద్యుత్ సరఫరా నిలిచిపోయింది.
1 2 3 4 5 6 7 9.
వర్షాలతో జనజీవనం అస్తవ్యస్తంగా కూడా మారింది.
నీకు డాడీ అంటే ఇష్టం
ఈదురుగాలులకు చెట్లు విరిగి విద్యుత్ తీగలపై పడటంతో విద్యుత్ సరఫరాకు అంతరం ఏర్పడింది.
7.
చాలా చోట్ల సబ్స్టేషన్లు నీట మునగటంతో ముందు జాగ్రత్తగా పలు చోట్ల విద్యుత్ సరఫరా కూడా నిలిపివేశారు.
నీకు డాడీ అంటే ఇష్టం,
విద్యుత్ సరఫరాలో ఆటంకం ఏర్పడటంతో 3 డిస్కంల పరిధిలో 14 పట్టణాలు, 74 మండల పరిధిలో 1637 గ్రామాలు 2 రోజులుగా అంధాకారంలోనే ఉన్నాయి.
నీకు డాడీ అంటే ఇష్టం. నువ్వు అలా
విద్యుత్ సంస్థలకు సుమారు 14 కోట్ల నష్టం వాటిల్లినట్లు ప్రాథమికంగా కూడా అంచనా అయితే వేశారు.
కాదు, స్టిచ్చింగ్లో ఫ్యాషనబుల్.
ముఖ్యంగా నెల్లూరు, తిరుపతి జిల్లాలో పలు ప్రాంతాలకు విద్యుత్ సరఫరా ఆపేశారనమాట.
నువ్వు 8 ఇయర్స్ బతుకు.
మిగిలిన అన్ని జిల్లాల్లో కూడా ఇదే కొంతవరకు పరిస్థితి అయితే ఏర్పడింది. సో ఈ విధంగా అంధాకారంలోనే ఏపీ గ్రామాలు అయితే అలముతూ ఉన్నాయి.
చెప్పురా, జాగ్రత్తగా చెప్తాను నేను.
ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది.
మళ్ళీ కాక.
ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.